బెంగాల్లో ముర్షిదాబాద్లో 400 మంది ప్రాణభయంతో బిక్కు బిక్కుమంటూ పారిపోయారండి హిందువులు. వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ 2025కి వ్యతిరేకంగా ప్రొటెస్ట్ చేస్తూ కొంతమంది ఆల్రెడీ బ్లాక్ ఇంక్ దాని మీద వేసుకొని టార్గెటెడ్గా వెళ్ళి వాళ్ళని కొట్టారు. అక్కడున్న సంపదను దోచుకున్నారు, చాలా మందిని కొట్టారండి. అందులో ముగ్గురు చనిపోయారు, 200 మందిని అరెస్ట్ చేశారు. బిఎస్ఎఫ్ వచ్చేదాకా సిచ్యువేషన్ కంట్రోల్లో లేదంటే ఊహించుకోండి సిచ్యువేషన్ ఎంత వరస్ట్గా ఉందో. పార్లమెంట్లో పాస్ అయిన ఏ పాలసీ ద్వారా అయినా సరే మీరు డిసగ్రీ అయితే డెఫినెట్గా మీకు ప్రొటెక్ట్ చేసే రైట్ ఉంది, రాజ్యాంగం మనకి ఇచ్చింది. కానీ వాళ్ళ మీదకి వెళ్ళి దాడి చేయమని, మనుషులను చంపమని, దాన్ని లూటింగ్ చేసుకోమని ఎక్కడా చెప్పలేదు. ముర్షిదాబాద్ అనే ఏరియా బంగ్లాదేశ్కి దగ్గరగా ఉంటుంది. అక్కడ నుంచి వచ్చిన ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎవరైతే ఉంటారో మెజారిటీ అక్కడ ఉంటారు. మమతా బెనర్జీ గారు దానిపైన ఒకటి చెప్పారు, ఏమని? వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ గురించి ఇక్కడ ఈ రాష్ట్రంలో మేము అమలు చేయమంటే పార్లమెంట్లో, రాజ్యసభలో, లోక్సభలో పాస్ అయిన బిల్ డెమోక్రసీలో దాన్ని గౌరవిస్తారు ఎవరైనా సరే. ఇంత మారణకాండ ఇక్కడ సృష్టిస్తే వాళ్ళందరూ ఈ హ్యూమన్ రైట్స్ వాళ్ళు ఎక్కడండి? కమ్యూనిస్టులు ఎక్కడ? లిబరల్స్ ఎక్కడ? సూకాల్డ్ సెక్యులరిస్టులు, సూడో సెక్యులరిస్టులు ఎక్కడ? మానవ హక్కుల ఉల్లంఘన జరిగిందని మాట్లాడుతుంటారు కదా. Secularism is a trap, first గుర్తుపెట్టుకోండి. If you say it is a secular state, why you are giving special privileges to the minorities? Waqf board ఎందుకండి? తబ్లిగీ జమాత్కి స్పెషల్ ప్రివిలేజెస్ ఎందుకు వాళ్ళకి? ఎందుకు త్రిబుల్ తలాక్ ఉంది? ఎందుకు ఆర్టికల్ 370 ఉంది? స్పెషల్ ప్రివిలేజెస్ ఇస్తున్నప్పుడు నువ్వు సెక్యులర్ స్టేట్ అని మాట్లాడకూడదు. If you want to secular state, please treat everyone as equal. Secularism is a trap, is a trap. మనని మోసం చేయడానికి పెట్టింది secularism. Secularism does not work in Bharat, first అది గుర్తుపెట్టుకోవాలి. అక్కడెక్కడో హమాస్ ఇన్సిడెంట్ జరిగితే అక్కడ పాకిస్తాన్కి అన్యాయం జరుగుతుందని ఇక్కడ ఓవైసీ గారు మాట్లాడతారు, పార్లమెంట్లో జై పాకిస్తాన్ అని వాళ్ళకి సానుభూతి కూడా పలుకుతారు. కానీ ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్ గురించి మాట్లాడమంటే ఒక మీడియా పర్సన్ అడిగితే ఏమన్నారు? I'm not the spokesperson of West Bengal అంట. దీన్ని వాళ్ళ దృష్టిలో secularism. Are you the representative of Palestine? Are you the representative of Pakistan? Are you the representative of Bangladesh? ఇవన్నిటికీ మాట్లాడుతావు కానీ మన దేశంలో జరిగిన వెస్ట్ బెంగాల్లో అయితే పోటీ చేయొచ్చు, ఉత్తరప్రదేశ్లో అయితే మీరు వెళ్ళి పోటీ చేయొచ్చు, కానీ దాని గురించి ఏమైతే మాట్లాడరా? Arundhati Roy ma'am, where are you? Some of your fans declaring that you are the mother of liberalization. Where are you ma'am? Please see what's going on Bengal. Prakash Raj గారు ఎక్కడున్నారు సార్? ఇక్కడ ఇంత మారణకాండ సృష్టిస్తున్నప్పుడు మీరు మాట్లాడరా వీళ్ళ గురించి? మీకు హక్కులు అంటే అక్కడ పాకిస్తాన్ ఆల్ ఐస్ ఆన్ రియాస్ అని పెట్టారు, ఇప్పుడు ఆల్ ఐస్ ఆన్ బెంగాల్ అని ఎందుకు పెట్టట్లే? ఆల్ ఐస్ ఆన్ బెంగాల్ అన్నట్టు ఎందుకు పోర్ట్రే చేస్తున్నారు? ఇక్కడ జరిగింది మారణకాండ కాదా? ఎంతమంది బిక్కు బిక్కుమంటూ బతికే పరిస్థితి అండి మనది. ఎవ్వరు సహించొద్దు. డెమోక్రటిక్ నేషన్ లో మన వాయిస్ ని రేస్ చేయాలి, ఇది ప్రతి ఒక్కరికి తెలియాలి. సెక్యులరిజం అనే ట్రాప్ లో ఎవ్వరు పడ్డా సరే వారిని బయటికి తీసుకురావడానికి ఈ వీడియో ఒక మేల్ కొల్పు అవ్వాలి. మిత్రమా, అందరికీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. This is not the time for the silent, this is time for the resistance. Bharat Mata, Bharat Mata జై.
Bharat.